అమ్మమ్మ నీకోసం ఏం తెస్తానో చూసుకో. తోముతున్నా, తోమినాక ఇస్తా. ఇవన్నీ తోమి క్లీన్ చేసిన తర్వాత ఈ డబ్బాలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ డబ్బాలు మంచిగా తోమేసిన తర్వాత ఇచ్చేస్తా. అవి నేను క్లీన్ చేస్తుంటే మా ఆవిడ వచ్చేసి నువ్వెందుకు చేస్తున్నావు, నేను చేస్తా కదా అని, నీకు మంచిగా క్లీన్ చేస్తూ రాదు నేను చేస్తానని తీసుకుంది ఫ్రెండ్స్.
అయితే కొంచెం దొంగ చేసింది.
తనే తోముతుంది, నేను కెమెరా బట్టి వీడియో చేస్తున్నా. డబ్బాలు మాత్రం ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఒకటి పెద్దది. ఈ డబ్బాలు మాత్రం వీటికి కూడా తీసుకున్నాడు మనీ. అవి మా అమ్మమ్మ మొత్తానికి ఖరాబ్ అయి ఉన్నాయి మొత్తం. అవి ఇప్పటి కాదు కావచ్చు.
అవి ఎప్పటివో డబ్బాలు చాలా రోజులు అవుతుంది.
ఏ మంచిగా ఫ్రెష్గా ఇస్తే మంచిది.
కొత్త డబ్బాలలో పోసుకుంటే మంచిగా ఉంటుంది.
ఇది ఏదని పెడితే మంచిగా ఉంటుంది.
పసుపు.
ఇది పసుపుకు సెట్ అయిద్ది, ఇది కారానికి, అది ఉప్పుకు.
ఉమ్, ఉమ్, ఉమ్. సూపర్ డబ్బాలు మంచిగా సెట్ అవుతాయి.
మూతలు కూడా మస్తు డిజైన్లు ఉన్నాయి.
ఉమ్,
ఈ చిన్న మూత మస్తు ఉన్నది.
ఉమ్.
అమ్మమ్మ నీకోసం ఏం తెస్తానో చూసుకో, ఏం తెస్తున్నానో చూసుకో.
డబ్బాలా?
నీకోసం డబ్బాలు తెచ్చా. ఏం కూర ఇది? అలసింత కాయలు మంచిగా కమ్మ చేయి తిందాం.
చింతకాయ.
ఇది కారానికి మంచిగా సెట్ అయింది. ఇది ఉప్పుకు
ఈ పసుపు
పసుపుకు మంచిగా ఉన్నది. ఇప్పుడు ఇంతసేపు ఆమెకు అడిగింది అయితే మంచిగా ఉన్నది. కొద్దిగా ఉల్లారితే కొంచెం తడి తడి ఉన్నట్టు ఉన్నది.
ఉన్నారు.
కొంచెం ఉల్లారినాక మస్తు ఉంటాయి పోసుకుంటే. ఈ చిన్న డబ్బా నాకు మంచిగా నచ్చింది.
ఇదే పసుపు పక్క
నీకు నచ్చినాయా? చెప్పుతలే.
వచ్చినాయి.
<laughs> బువ్వ అయితే అయిందా?
అయింది అయింది కూర.
ఇంకా కూర చేసుకుంటే అయిపోయింది. సరే మరి పోతానా?
పో
పోతానా మమ్మ?
పో పో.